గ్రామంలో
సీతారాం
గుండెపూడి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో స్టోర్ రూమ్ల ఉన్న ఉత్సవ విగ్రహాలకు ఉన్న వాహన అశ్వవాహనము, గరుడ వాహనము, ఆంజనేయ స్వామి వాహనము, ఈ ఇత్తడి గొడుగు ఈ ఈ రోజు ఉదయము అయ్యగారు గుడికి వచ్చి చూసేవారికే స్టోర్ రూమ్ని తాళం బలగొట్టి ఉండటం జరిగింది.
గొడుగు
దాన్ని చూసే వరకే తాళం బలగొట్టి ఉన్నది. స్వామివారికి ఈ మధ్య ముక్కోటి రోజు ఆ మన ఊళ్ళోకు మన ఊరేగింపుగా స్వామివారిని శేషవాహనం మీద తీసుకురావడం జరిగింది. ఆ రోజు మొన్న తీసుకొచ్చినాక మొత్తం స్టోర్ రూమ్ల అశ్వవాహనము, శేషవాహనము, గరుడ వాహనము ఇవన్నీ ఆ స్టోర్ రూమ్లో ఉంచి తాళం వేయటం జరిగింది.
దగ్గర పడుతుంది
ఈ రోజు వచ్చేవారికి స్వామివారి విగ్రహ వాహనాలు ఈ కొంతమంది దుండ కొంతమంది దుండగులు ఆ గరుడ వాహనము, ఆంజనేయ స్వామి వాహనము, ఇత్తడి తొడుగు ఈ ముగ్గురు సుమారు దగ్గర దగ్గర రెండు క్వింటాలు రెండు క్వింటాలు వీటి వాల్యూ సుమారు మూడున్నర నాలుగు లక్షల వాల్యూ వస్తువులు ఈ దొంగలు అపహరించడం జరిగిపోయింది.
అపహరణం సుమారు
గుండెపూడి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానము నూట ఎనభై సంవత్సరాల క్రిత దేవాలయం చరిత్ర గలది.
చరిత్ర
ఇది ఇప్పుడు శుభకృత నామ సంవత్సరం. ఇది ఇది శుభకృత నామ సంవత్సరం. ఇది ఇది మూడవది. ఇది శుభకృత నామ సంవత్సరం, ఇది మూడవది. మన తెలంగాణలో కానీ ఎక్కడే కానీ మనది ఇక్కడ షోడశ మండపం ఉండటం మన తెలంగాణలో ఎక్కడ లేదు, గుండెపూడి గ్రామంలో ఉన్నది. అప్పుడు వారు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఇక్కడి కార్యక్రమాలు అక్కడ కళ్యాణం జరుగుతుంది. సెంటర్ మండపం దగ్గర కాడ ఒక మండపం ఉంది. అక్కడికి ప్రతి మా రోజు అక్కడికి శేషవాహనం మీద స్వామివారు ఊరేగింపు వచ్చి వేంచేసి వస్తారు.
ఉత్సవం ఉత్తర
గ్రామ భక్తులంతా అక్కడికి వచ్చి స్వామివారిని సేవించి తరించెదరు.